Hi అండి, welcome back to our channel Anu little Son. నిన్న వ్లాగ్లో ఒక హెల్దీ రెసిపీ అని చెప్పి ఒక చపాతీ అయితే చూపించానండి. దాన్ని చాలామంది సపరేట్గా అదొక వీడియోలాగా చూపించండి, మాకు వ్లాగ్లో అర్థం కాలేదని చెప్పి మెసేజ్ చేశారు. తప్పకుండా అండి, అందుకోసం అని చెప్పి సపరేట్గా అయితే ఈ వీడియో అయితే పెట్టాను. ఇది చాలా హెల్దీ రెసిపీ. ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక కప్పు శనగపిండి అయితే తీసుకొని సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు, లేదంటే ఒకే ఇంక మొత్తం శనగపిండి అయితే అయినా చేసుకోవచ్చు. దాంట్లో కొంచెం వాము, జీలకర్ర ఇలా క్రష్ చేసి వేసుకొని వెజిటేబుల్స్ మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ అయితే ఉంటాయో అవన్నీ అయితే వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, బీట్రూట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అయితే వేసాను. కొత్తిమీర, ఆకుకూర లేదంటే సొరకాయ తురుము ఇవన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చు. కొంచెం కారం, రుచికి సరిపడా ఉప్పు అయితే వేసి మనం చూసారు కదా, ఎక్కువ వేయొద్దు, కొంచెమే వేసుకోండి కారం కూడా. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయ వేస్తున్నాం కదా, మళ్ళీ కారం అయిపోతుంది. దీనికైతే సపరేట్గా ఇంకా దేంతో నంచుకునే అవసరం లేదు, ఒట్టిగైనా అలా తినేయచ్చు. వాటర్ వేయకుండా ఫస్ట్ ఆ వెజిటేబుల్లో ఉండే వాటర్ కంటెంట్తోనే మాత్రమే కలిపి తర్వాత చూసుకొని అవసరమైతేనే వాటర్ వేసుకోండి. నాకు కొంచెం ప వేస్తే బాగుండు అనిపించింది, అందుకోసం అని చెప్పి కొంచెం అయితే వేసుకుంటున్నాను. లేదు అంటే మీరు ఇంట్లో పెరుగు లేదా మజ్జిగ ఉన్న దాంతో అయినా కలిపేసుకోండి. కాకపోతే పెరుగు మజ్జిగతో కలుపుకుంటే రెండు మూడు రోజులు అనేది నిల్వ ఉండదు, తొందరగా పుల్లగా అయిపోతుంది. వాటర్తో కలుపుకుంటేనే బెస్ట్. కలిపేసి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా దానికి రెస్ట్ ఇవ్వాలి. అలా మూత పెట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దాన్ని అయితే తీసుకొని మనం చక్కగా ఒక చపాతీ రోల్ తీసుకొని చపాతీలాగా రుద్దుకొని కాల్చేసుకోవచ్చు. ఇది వెయిట్ లాస్ అవ్వడానికి బెస్ట్ రెసిపీ అండి. అసలు మార్నింగ్ టిఫిన్లోకైనా, ఆఫ్టర్నూన్ లంచ్కైనా, నైట్ డిన్నర్లోకైనా ఎప్పుడైనా సరే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది తింటే పొట్ట అనేది చాలాసేపు ఫిల్లింగ్గా ఉంటుంది, ఎందుకంటే అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, చాలాసేపు ఆకలి కూడా వేయదు. అందుకోసమే ఇది best waste weight loss recipe. అలాగే దీంట్లో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, వెజిటేబుల్స్ అన్నీ ఎక్కువ వేసుకున్నాం కదా, అందుకోసం. వీలైతే కొంచెం సొంటి పొడి కూడా వేసుకోండి, డైజెషన్కి బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ప్రతి ఒక్కరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి హెల్దీ రెసిపీస్, అలాగే నాకు తెలిసిన కొన్ని టిప్స్, ఫన్నీ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. Thank you for watching.